ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. లైవ్ వీక్షిస్తున్న సహోదరి సహోదరులందరికీ కూడా హృదయపూర్వక వందనములు తెలియచేస్తున్నాను. యేసు ప్రభువుకి ప్రార్థన చేస్తే అడిగిన ప్రతిదీ ఇస్తారా? ఇస్తారా? తప్పక ఇస్తారు. ఎలా అడగాలి? నేను ఒక విశ్వాసిగా ఆ చెప్పగలనండి. యేసు ప్రభుని వెంబడించినప్పుడు ఆయన ఏం చేశారు, ఏం అడిగితే ఏమి ఇస్తారు అనేది నేను చెప్పగలను. అలాగే మనకి పరిశుద్ధ లేఖన గ్రంథంలో కూడా వ్రాయబడి ఉన్నాయి. ఆయన ఎలా అడగమంటున్నాడు అనేది మనం ఒకసారి వాక్యంలో కూడా ధ్యానిద్దాం. ఆల్రెడీ ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే కనుక నా యశ్ నా ఛానల్ని ప్రేమ యేసు ప్రేమ అనే ఛానల్ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు చెప్తున్నానండి, నేను ఒక విశ్వాసిని అనమాట చెప్తున్నాను. ఇప్పుడు నేను షాప్లో ఉండి లైవ్ చేస్తున్నాను. ఓకేనండి. ఆయన ఒక చోట ప్రార్థన చేయుచుండెను. చాలా క్రైస్తవులకి చాలా ప్రాముఖ్యమైనది ప్రార్థన. ప్రార్థన చాలించిన తర్వాత, అంటే యేసు ప్రభు వారు ప్రార్థన చేసుకున్న తర్వాత శిష్యులలో ఒకరు ఆయన కూడా ఆ ఉండే ఆ వ్యక్తి ఎలా అడుగుతున్నారు, ప్రభువా, యోహాను తన శిష్యులకు నేర్పినట్లుగా మాకును ప్రార్థన చేయి నేర్పమని ఆయన అడిగారు. అంటే యేసు ప్రభు వారి కంటే యోహాను ముందుగా వచ్చి ఉన్నారు కాబట్టి ముందుగా వచ్చి ఉన్నారు కాబట్టి ఆయన శిష్యులకి నేర్పినట్లుగా మాకును నేర్పు తండ్రి అని యేసు ప్రభుని అడిగారు. ఇక్కడ చాలా మంది రోడ్వే సైడ్ కాబట్టి అండి నా వాయిస్ వినిపించకపోవచ్చు, అయినా నేను గట్టిగా చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. ఓకే, ఇది జీవం కలిగిన మాటలు, ఒకరిని బ్రతికించే మాటలు కనుక ఆ శిష్యులకు నేర్పినట్లుగా మాకును ప్రార్థన చేయ నేర్పమని ఆయన అడిగాను. అందుకే ఆయన మీరు ప్రార్థన చేయనప్పుడు తండ్రి నీ నామము పరిశుద్ధపరచబడును గాక, తండ్రి నీ నామం పరిశుద్ధపరచబడును గాక, ఆ నీ రాజ్యం వచ్చును గాక, మాకు కావలసిన అనుదిన ఆహారం దినదినము మాకు దయచేయము, మేము మాకు ఇచ్చి ఉన్న ప్రతి వాణిని క్షమించుచున్నాము. పరలోక ప్రార్థనలో ఉన్న దాగి ఉన్న ఆశీర్వాదము మరి దేనిలోనూ కూడా దాగి లేదండి. పరలోక ప్రార్థన అనేది చాలా ఇంపార్టెంట్. మా పాపమును క్షమించుము, మమ్మల్ని శోధనలోకి తేకము అని పలుకుడని వారితో చెప్పాను. ప్రభువు నేర్పిన ఆ ప్రార్థన అండి ఇది.
అయితే మన లైవ్ సారాంశం ఏంటి అని అంటే గనక నేను చెప్తున్నాను. ఈ సారాంశం ఏంటంటే, ప్రభువు యేసు ప్రభుని అడిగిన ఎడల ఏదైనా ఇస్తారా? రీసెంట్గా ఒక పాట వచ్చింది కదండి, ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందు యేసయ్యా యేసయ్యా, నీకే నీకే సాధ్యము యేసయ్యా యేసయ్యా, నీకే నీకే సాధ్యము. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు యేసయ్యా యేసయ్యా, నీకే నీకే స్తోత్రము. ఆయన నామానికి మహిమ తెచ్చుకోవడానికి ఏదైనా చేస్తారు, ఏదైనా చేస్తారు. కథ మొత్తం మార్చే దేవుడు ఆయన. అయితే విశ్వాసం అనేది చాలా ఇంపార్టెంట్. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట వ్యర్థము. దేవునికి విశ్వాసం చూస్తారు. ఆయన అదృశ్య రూపి కాబట్టి అదృశ్యము నిరీక్షింపబడుతున్న దృశ్య రూపము కాబట్టి మీరు ఏం చేయాలంటే విశ్వాసంతో ప్రభువుని అడగాలి. ఎలా అడగాలి? ఒక గర్భఫలం విషయమే కానీ, ఒక ఆ ఒక విషయం ఏంటంటే ఒక గృహం లేకపోవడమే, జాబ్ లేకపోవడమే, ఆర్థికపరమైన ఇబ్బందులు, అసలు దేని పరిస్థితి అడగాలి. అయితే దానికి తగినట్లుగా మన క్యారెక్టరైజేషన్ కూడా ఉండాలి. సావాసం విడిచిపెట్టకూడదు, సన్నిధి సావాసం విడిచిపెట్టకూడదు, సంఘ సావాసం విడిచిపెట్టకూడదు, సంఘ సేవకుని వెంబడించాలి. వాక్యానుసారంగా జీవించుటకు మనం తగిన వారముగా ఉండాలి. ఇక్కడ నేను చెప్పే విధానం ఏంటంటే, ప్రార్థన అయితే మనకి నేర్పించారు కాబట్టి, ప్రార్థన మనకి నేర్పించారు కాబట్టి ప్రైజ్ the lord అండి, praise the lord. First time మన ఛానల్ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ మన సారాంశం ఏంటంటే, సబ్జెక్ట్ ఏంటంటే, యేసు ప్రభువుని అడిగితే ఏదైనా ఇస్తారా? తప్పకుండా ఇస్తారండి. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. యేసు ప్రభువుని ఆ అడిగితే తప్పకుండా ఇస్తారండి. ఎలా అడగాలి అనేది మన సారాంశం అండి. ప్రైజ్ లార్డ్ బ్రదర్, హాయ్ అండి. హాయ్ రమ్యకృష్ణ వేముల గారు, హాయ్ అండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా బ్రదర్? చాలా బాగున్నాం. ఏదైనా ప్రార్థన అంశం ఉంటే చెప్పండి, ప్రార్థన చేస్తాం. మరియు ఆయన వారితో ఇట్లనెను, మీలో ఎవనికైనాను మీలో ఒక స్నేహితుడు ఉండగా అతడు అర్ధరాత్రి వేళ ఆ స్నేహితుని యొద్దకు వెళ్ళి, ఆ స్నేహితుడు నాకు మూడు రొట్లు బదులిమ్ము. మనం ఒక ఫ్రెండ్ దగ్గరికి వెళ్తామండి. ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం జరుగుతుందంటే, మనకి ఆ కొంచెం ఆహారం అవసరమైనది, నాకు కొంచెం ఆహారం కావాలి అని అడుగుతూ ఉంటాం. తను ఏమంటాడంటే, నా స్నేహితుడు ప్రయాణం చేయుచు మార్గంలో నా యొద్దకు వచ్చి ఉన్నాడు. ఒక ఫ్రెండ్ నా దగ్గరికి వచ్చి ఉన్నాడు. వచ్చి ఉన్నప్పుడు మనం ఏమడుగుతాం? అతనికి పెట్టుటకు నా యొద్ద నా యొద్ద ఏమీ లేదని అతనితో చెప్పిన ఎడల, ఒక ఇద్దరు స్నేహితులు ఇక్కడ సంభాషణ జరుగుతుందండి. ఒక స్నేహితుడు, ఒక వ్యక్తి ఉన్నాడు, ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు. ఆ ఫ్రెండ్స్ లో ఒక ఫ్రెండ్ అంటున్నాడు, నేను మార్గం చేసి ప్రయాణం చేసి వచ్చాను, నా దగ్గర తినడానికి ఏమీ లేదు, దగ్గర తినడానికి ఏమీ లేదు కాబట్టి నేను చాలా అలిసిపోయి ఉన్నాను, చాలా నీరసంతో ఉన్నాను. కాబట్టి మీరు ఏం చేస్తారంటే నాకు కొంచెం ఆహారం పెట్టండి, మూడు రొట్టెలు ఇవ్వండి, మూడు రొట్టెలు బదులిమ్ము, నేను తర్వాత మళ్ళీ ఇచ్చేస్తాను, ఈ పూటకి నేను కడుపు నింపుకొని నేను తర్వాత మళ్ళీ ఇచ్చేస్తాను, అలా కాబట్టి అని అడుగుతున్నాడు. నా యొద్దకు వచ్చి ఉన్నాడు, అతనికి పెట్టుటకు నా యొద్ద ఏమీ లేదని చెప్పినా వినడం లేదు. స్నేహితుల దగ్గర నా దగ్గర డబ్బులు చూడండి, నాకు కొంచెం డబ్బు హెల్ప్ చేయరా, హెల్ప్ చేయరా, హెల్ప్ చేయరా అని అంటారు. పదే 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 మనం అడగడం వల్ల ఏం జరుగుతుందండి? విసుగు చెందిపోయి ఫోన్ ఎత్తడం మానేస్తారు. ఈలోక స్నేహం ఎలా ఉంటుందని చెప్తున్నాను. ఫోన్ ఎత్తడం మానేస్తారు, లేకపోతే మనకి కనిపించకుండా వెళ్ళిపోతారు. బట్ ఇక్కడ యేసు ప్రభు ఒక ఉపమానం చెప్పారండి. ఇది భౌతికంగా ఆలోచించే ఉపమానం కాదు, ఆత్మీయంగా ఆలోచించే ఉపమానం అన్నమాట. అతనితో అతనికి పెట్టుటకు అతనికి పెట్టుటకు నా యొద్ద ఏమీ లేదు. అతనితో చెప్పిన అతని లోపలనే ఉండి నన్ను తొందర పెట్టుతున్నాడు. నాకు పెట్టు, నాకు మూడు రొట్టెలు ఇవి, నాకు ఆహారం ఉంది, ఆకలేస్తుంది అనేసి తొందర పెడుతున్నాడు. ఒక స్నేహితుడు తలుపు వేసి ఉన్నది.
ఆయన ఏమంటున్నాడంటే, నా చిన్న పిల్లలు నాతో కూడా పండుకొని ఉన్నారు, ఈ అర్ధరాత్రి సమయాన్ని నువ్వు వచ్చి నాకు మూడు రొట్టెలు ఇవ్వి అని ఎలా అడుగుతావు? నా చిన్న బిడ్డలు నాతో ఉన్నారు, నాతో ఉన్నారు, ఎలా అడగగలుగుతున్నావు నువ్వు? నేను లేచి ఇయ్యలేనని చెప్పేశాడు. నా పిల్లలు ఉన్నారు, నా భార్య ఉంది, నా కుటుంబం ఉంది, ఈ టైంలో వచ్చి నువ్వు ఆహారం ఎందుకు ఎలా అడుగుతున్నావు, నేను ఇవ్వలేను అనేసి చెప్పేశాడు. అతడు తన స్నేహితుడైనందున లేచి ఈకిపోయినను. అతడు సిగ్గుమాలి. మనం కూడా అంతేనండి. మన స్నేహితుడు యేసు ప్రభు, మన స్నేహితుడు అండి యేసు ప్రభు, మనతో వచ్చేవారండి ఆయన. ఆయనని సిగ్గు విడిచి అడగాలి. మాటి మాటికి మాటి మాటికి నీకు అప్పుల సమస్య ఉన్నా, గర్భఫలం లేకపోయినప్పటికీ, నీవు ఏ రకమైన వ్యాధితో నింపబడినప్పటికీ మీరేం చేయాలంటే ప్రభువుని అడుగుతా అడుగుతా ఉండాలి. అంత ప్రతిసారి అడగాలి, సిగ్గు లేకుండా అడగాలి, కన్నీరు అడగాలి, ఉపవాసంతో అడగాలి. మనం అడగమండి. నేనేంటంటే అడగం. అది ఎంత భారభరితమైనదో, చెయ్యొద్దు. శరీరము ఆత్మ ఇప్పుడు విరోధమే, దూరం చేసేస్తూ ఉంటది అనమాట. మనల్ని దూరం చేసేస్తూ ఉంటది. యేసు ప్రభువుకి దూరం చేసేస్తూ ఉంటది. పరిశుద్ధ లేఖనములు ఇదందరూ కూడా లూకా గ్రంథము ఒక వైద్యుడు రాసాడండి. లూకా గ్రంథము ఒక డాక్టరు, ఒక డాక్టర్ రాశారండి ఇది. పరిశుద్ధ లేఖనములో ఉన్న లూకా గ్రంథము ఒక డాక్టర్ రాశారు. నేడు మనం సోషల్ మీడియాను ఆధారం చేసుకొని, సెల్లలో ఉన్న ఆ చిన్న చిన్న క్లిప్స్ ఆధారం చేసుకొని మనుషుల్ని ఆ సులువుగా మాట్లాడతాం. కానీ ఒక వైద్యుడు రాశాడండి ఈ గ్రంథాన్ని. లూకా గారు ఒక వైద్యుడు, ఆయన రాశారు. ఎలా రాశారు? ఆ నార్మల్గా రాయలేదండి. యేసు ప్రభు ఆయనతో మాట్లాడిన మాటలు రాశారు. అలాగే ఆత్మవసులై రాసిన వారండి వీళ్ళందరూ బైబిల్ గ్రంథంలో. అర్థమైందండి? ఇక్కడ చూడండి, ఏనాడో రెండు వేల సంవత్సరాల క్రితమే ముద్రించబడిన ముద్ర, ఇద్దరు స్నేహితులకి సంబంధించిన సంభాషణ. ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా మనం ఏం చేయాలంటే యేసు ప్రభు వారిని సిగ్గు లేకుండా మనం అడగాలి. అడిగినప్పుడు ఇక్కడ అదే కదా, స్నేహితుడు సిగ్గుమాలి, సిగ్గు విడిచిపెట్టి నాకు మూడు రొట్టెలు పెట్టు, ఆకలేస్తుంది, రాత్రి అంతా అడుగుతూనే ఉన్నాడంటండి, నాకు ఆకలేస్తుంది, మూడు మూడు రొట్టెలు పెట్టు.
అనేసి మాటి మాటికి మాటి మాటికి అడుగుట వలనైనను లేచి అతనికి కావలసినవన్నీ ఇచ్చెను. లేచి అతనికి కావలసినవన్నీ ఇచ్చారంటండి స్నేహితుడు. ఫస్ట్ ఏమన్నాడు? లేవు, కుదరదు, నేను పెట్టను, నాతో పిల్లలు ఉన్నారు, నా భార్య ఉంది, నా కుటుంబం ఉంది, అవి నాకు రేపటికి కావాలి అని ఒక స్నేహితుడు అన్నాడు. అదే సిగ్గు విడిచి నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి అని అడిగినప్పుడు యేసు ప్రభు కూడా మనం అలాగే అడగాలి. అడిగినప్పుడు ఏమిచ్చారండి? తన స్నేహితుడు లేచి అతనికి కావలసినవన్నీ ఇచ్చాడు. మాట మాటగా అడుగుతా వాటన్నిటిని లేచి అతనికి కావాల్సిన ఇచ్చును. అటువలే మీరును కూడా అడుగుడి, మీకు ఇయ్యబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతి వానికి ఇయ్యబడును, వెతుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. మీతో చెప్పుచున్నాను, నేను తండ్రి అయిన తన కుమారుని చేపను అడిగితే పామునిస్తానా? పాముని అడిగితే చేపనిస్తానని అడుగుతున్నాడు. గుడ్డుని అడిగితే తేలునిస్తానా అని అడుగుతాను. మనం ఎప్పుడు కూడా మనం కూడా మంచి వారముగా ఉంటే వాళ్ళకి కూడా చెడ్డ ఈవులను ఇవ్వడానికి మనం ప్రయత్నం చేయకూడదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒకేలా ఉన్నాయండి? లేవు. అలాగే ఈ సొసైటీలో మంచి ఉంది, చెడు ఉంది. మంచి దారిలో మనం వెళ్ళినప్పుడు దేవుడు కరుణా కటాక్షం. మంచి దారి అంటే ఏంటి? బైబిల్లో ఉన్నది కూడా చాలా మంచి ఉందండి. ఎవరైతే చూస్తున్నారో ఆ యేసు ప్రభువులో మంచి ఉందన్నమాట. మంచిని వెంబడించినట్లయితే దేవుడు ఆ పరలోకపు తండ్రి మనం ఏది అడిగినా మనకి ఇస్తారన్న నమ్మకం, విశ్వాసంతో ప్రభువుని అడిగినప్పుడు తప్పకుండా మీరు ఏదైతే అడుగుతున్నారో ప్రభు ఇస్తారు. ఏదైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా కుందువు. యేసయ్యా యేసయ్యా నీకే నీకే స్తోత్రము. ప్రైజ్ లార్డ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఈరోజు అంశము. రేపు మరొక అంశంతో నేను ఒక విశ్వాసనండి, బైబిల్ ధ్యానించానంతే. ఇది మన హృదయంలో మన వెనుకల్లో ఉండును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. లైవ్లో ఎవరైతే ఉన్నారో వారందరితో మీరు మాట్లాడారని నమ్ముతున్నాను. సబ్జెక్ట్ని ప్రభు వారి హృదయంలో తీసుకువెళ్ళి వారిని ఆశీర్వదించండి, దీవించండి. వారి అడుగు వాటిని పొందుకునే సహాయం దయచేయండి. యేసు పరిశుద్ధుని చేతులు. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి.